ఓం శ్రీ గురుభ్యో నమః. అన్నపూర్ణే సదాపూర్ణే శంకరః ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్యసిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వరాః బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం. Varanasi లో నిత్యాన్నదానం చేసే ఈశ్వర్ విలాస్ గురించిన విశేషాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అన్ని దానాలలో అన్నదానం మిన్న. ధనమో వస్త్రాలో వస్తువులో మరొకటో మరొకటో ఏమి దానం చేసినా సరే గ్రహీతను తృప్తిపరచలేము. కానీ అన్నదానం ద్వారా గ్రహీత తృప్తాస్మహ అంటాడు. కడుపు నిండింది ఇక చాలు అని తృప్తిగా చెబుతాడు. అన్నం పరబ్రహ్మ స్వరూపంగా భావించి ఆకలితో ఉన్నవారికి పట్టెడన్నం పెట్టడం పుణ్యాలలోకెల్లా పుణ్యం. పాత్రత నెరిగి దానం చేయాలంటారు పెద్దలు. కానీ అది అన్నం విషయంలో కాదు. అన్నదానానికి ఆకలిగొన్న వారు ఎవరైనా పాత్రులే. మానవులే కాదు, ఆకలితో ఉన్న పశుపక్ష్యాదులకు కూడా కడుపు నింపడం పుణ్యప్రదమని చెబుతుంది సనాతన సంప్రదాయం. అలాగే భోజనం పూర్తయిన తరువాత అన్నదాత సుఖీభవ అంటూ భోజనం ముందు నుంచి లేచేవారు మన పెద్దలు. అంటే అది మనం కష్టపడి సంపాదించుకున్నది కాదా? అలా కాదు. మన ధనంతో కొన్న వస్తువులతోనే సంభారాలతోనే చేసినదైనప్పటికీ ఎంతమంది కష్టఫలితంగా అది మన కంచంలోకి వచ్చిందో వారందరికీ కృతజ్ఞతాపూర్వకంగా చెప్పే మాట. ఈ పదార్థం నాలో ఉన్న ఆత్మారాముణ్ణి తృప్తిపరిచి నాకు శక్తినిచ్చి నా జీవనానికి తోడ్పడడం వెనుక ఉన్నవారందరూ కూడా సుఖంగా ఉండాలని కోరుకోవడం అన్నమాట. అందుకే అన్నదాత సుఖీభవ అని భోజనాన్ని ముగించడం పెద్దలు మనకు నేర్పిన గొప్ప సాంప్రదాయం. సాక్షాత్తు లక్ష్మీదేవి గోదాదేవిగా శ్రీవిల్లిపుత్తూరులో విష్ణుచిత్తునింట తులసివనంలో ఉద్భవించింది. తులసివనంలో మొక్కలకు పాదులు చేస్తున్న సమయంలో విష్ణుచిత్తునికి గోదాదేవి పసిపాపగా దర్శనమిస్తుంది. సాక్షాత్తు లక్ష్మీదేవి విష్ణుచిత్తునింట ఆవిర్భవించడానికి ఆయన చేసిన పుణ్యమేమిటి అంటే శ్రీకృష్ణదేవరాయలు ఆముక్తమాల్యద గ్రంథంలో చెప్తారు. ఆ నిష్ఠానిధి గేహసీమ నడురేయాలించినన్ మ్రోయునంతే నాగేంద్రశయాన పుణ్యకథలున్ హరి సంకీర్తనావళుల్ నాస్త్యపూపో నాస్త్యుష్ణత నాస్తి శాఖ బహుధా కృపయా భోక్తవ్యమన్మాటలున్. అయ్యో, పిండి వంటలు లేవు, పదార్థాలు వేడిగా లేవు, చల్లారిపోయాయి, ఎక్కువ కూరలు లేవు, అయినా సరే దయచేసి కడుపు నిండా భోజనం చేయండి అన్న మాటలు అర్ధరాత్రి కూడా వినిపించేవట. అలా నిత్యాన్నదానం నిరతాన్నదానం చేశాడు కనుకనే లక్ష్మీదేవి ఆ విష్ణు చిత్తునింట ఉద్భవించింది. అది అన్నదాన మహిమ.
అన్నం బహుకుర్వీత తద్వ్రతం అని ఆర్యోక్తి. మనకు సరిపడిన దానికన్నా ఎక్కువ అన్నాన్ని సిద్ధం చేయాలి అని దీని భావం. అతిథి అభ్యాగతులను ఆదరించి వారికి భోజనం పెట్టిన తరువాతే భుజించే అలవాటు మన పూర్వీకులది. ఈ మధ్య Kashi ని సందర్శించిన సందర్భంలో ఈశ్వర్ విలాస్ అనే అన్నసత్రాన్ని దర్శించడం జరిగింది. ఈ అన్నసత్రాన్ని ఈశ్వర్ గారు కొన్ని సంవత్సరాలుగా నిర్వహిస్తున్నారు. ఆయన విజయవాడకు చెందిన చార్టెడ్ అకౌంటెంట్. దాదాపుగా 300 మందికి ఉదయం 150, సాయంత్రం 150, మొత్తం 300 మందికి నిత్యం అన్నదానం జరుగుతుంది ఈ సత్రంలో. మధ్యాహ్నం 12 గంటల నుండి 3 గంటల వరకు, అలాగే సాయంత్రం 7 గంటల నుండి 9 గంటల వరకు అన్నదానం జరుగుతుంది. మధ్యాహ్నం భోజనం ఉంటుంది, రాత్రిపూట ఉపాహారం ఏదైనా ఉంటుంది. ఆ దారిలో వెళ్ళే అందరినీ పిలిచి వేడివేడి అన్నం, రుచికరమైన పదార్థాలతో ఆప్యాయంగా కొసరి కొసరి వడ్డిస్తూ కడుపు నిండుగా భోజనం పెడతారు ఈ సత్రంలో. నిర్వాహకులు విజయవాడకు సంబంధించిన వాళ్ళైనా Kashi లో విజయలక్ష్మి గారు అనే ఆవిడ ఈ ఈశ్వర విలాస్ నిర్వహణ బాధ్యతలను చూస్తున్నారు. ఏమాత్రం విసుగు విరామం లేకుండా వచ్చిన ప్రతి వారికి ఆప్యాయంగా అన్నం పెట్టి కడుపు నింపి పంపుతారు. కావాలంటే ఎవరైనా వెళ్ళి అక్కడ సేవ కూడా చేసుకోవచ్చు. వండడం, వడ్డించడం, మంచినీళ్ళు ఇవ్వడం, వండిన పాత్రలను శుభ్రం చేయడం వంటివి చేసి ఆ అన్నదాన కార్యక్రమంలో, ఆ సేవలో మనం కూడా భాగస్వాములం కావచ్చన్నమాట. ఇంకొక విశేషం ఏమంటే, దూర ప్రాంతాల నుంచి వచ్చిన వారెవరైనా తిరుగు ప్రయాణంలో భోజనం ఇబ్బంది అవుతుందనుకున్న వాళ్ళకి వీరు క్యారేజ్ కూడా కట్టి ఇస్తూ ఉంటారు. ఇక్కడ ఎలాంటి రుసుము తీసుకోరు, హుండీ ఉండదు, ఎలాంటి విరాళాలు స్వీకరించరు. ఒక్క రూపాయి కూడా ఎవరి నుండి తీసుకోకుండా చక్కగా పరిశుభ్రంగా వండి ప్రేమగా వడ్డించి కడుపు నింపి పంపే ఈ ఈశ్వర విలాస్కు ఈసారి మీరు ఎవరైనా Kashi ని సందర్శించడం తటస్థిస్తే తప్పక ఈ ఈశ్వర విలాస్ను కూడా సందర్శించండి. సైకిల్ బాబా ఆశ్రమానికి పక్క వీధిలో ఒక గ్రామదేవత ఆలయం ఉంటుంది. ఆ ఆలయాన్ని ఆనుకుని ఉంటుంది ఈ ఈశ్వర విలాస్. ఇక్కడ భోజనం చేసేవాళ్ళు పాటించవలసిన నియమాలు, ఏ సమయం నుండి ఏ సమయం వరకు అన్నదానం జరుగుతుంది వంటి విశేషాలతో ఒక బ్యానర్ రాసి ఉంటుంది. అన్నాన్ని వృధా చేయవద్దని, పరిశుభ్రతను నిశ్శబ్దాన్ని పాటించాలని ఆ బ్యానర్లో రాసి ఉంచారు. పరిమిత సంఖ్యలో యాత్రికులకు వసతి సౌకర్యం కూడా కల్పిస్తారు ఇక్కడ.
ఈ ఈశ్వర్ విలాస్ ఎదురుగా సైకిల్ బాబా ఆశ్రమం వారి భోజనశాల ఉంటుంది. ఇక్కడ హుండీ ఉంటుంది, విరాళాలు స్వీకరిస్తారు. కానీ ఈశ్వర్ విలాస్లో మాత్రం ఒక్క రూపాయి కూడా విరాళం తీసుకోరు. ఈ మధ్య ఈ ఈశ్వర్ విలాస్ హీరో Prabhas నిర్వహిస్తున్నాడంటూ యూట్యూబ్లో ఫేక్ వార్త ఒకటి వైరల్ అయింది. దాని గురించి విజయలక్ష్మి గారిని అడిగితే అవన్నీ అవాస్తవాలని, Prabhas కు తమకు ఎలాంటి సంబంధం లేదని, ఆ వార్తలు నమ్మవద్దని చెప్పారు. నిస్వార్థంగా నిత్యాన్నదానం చేస్తున్న, అందున అన్నపూర్ణా నిలయమైన Kashi లో నిరతాన్నదానం చేస్తున్న ఈశ్వర్ విలాస్ నిర్వాహకులకు ఆ కాశీ విశ్వేశ్వర అన్నపూర్ణాదేవుల ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, ఉంటాయని ఆశిద్దాం. ధన్యవాదాలు.